తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. యుద్ధములో పట్టబడినప్పుడు అంటే ఓడిపోయిన వాడు గెలిచిన వానికి దాసుడవుతాడు. రెండవదిగా కొనటం ద్వారా అమ్మబడిన వాడు కొనబడిన వానికి దాసుడు కదా. మనకు ఉదాహరణ ఏంటంటే తెలుసు, యోసేపు. యోసేపు యొక్క జీవితం మనకు తెలుసు. అమ్మబడ్డాడు. తర్వాత మనం ఇందాక మొదట చూసింది యుద్ధములో ఓడిపోవటం ద్వారా అంటే షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు వీరు దాసులుగా తీసుకొని వెళ్ళబడ్డారు అనేది మనం చూస్తాం. రెండవది అమ్మబడ్డాడు. యోసేపు అమ్మబడి దాసుడిగా ఫరో ఇంటికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. మూడవదిగా అప్పు చేసినవాడు అంటే రుణం తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వానికి దాసుడవుతాడు.
అప్పు చేసిన వాడు అప్పు
తర్వాత నాలుగవదిగా దొంగతనం చేసి పట్టుబడ్డప్పుడు దాసుడవుతాడు, బానిస అవుతాడు.
దొంగతనం
ఐదవదిగా మనం చూస్తూ వచ్చాం, పేదరికాన్ని బట్టి దాసులవుతారు, పేదరికాన్ని బట్టి దాసులు.
దాసులు.
అయితే ఆరవది చివరిది ఏంటి అంటే మనం చూస్తూ ఉన్నాం చూడండి, అది కూడా కొనబడటము ద్వారా అయినటువంటి దాసులం. ఏంటిది అంటే ఇక్కడ మనం చదువుతూ వచ్చాం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనంలో యేసుక్రీస్తు తన దాసులకు కనపరచడం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా కొనబడినటువంటి నీవు నేను ఇందాక దేనికైతే దాసులమని మనం చెప్పబడుతూ వచ్చాము అంటే పాపానికి, ఆ యొక్క మరి తిండికి, కడుపుకి, ఆ యొక్క భ్రష్టత్వానికి దాసులమై ఉన్నటువంటి మనం వాటన్నిటిలో నుండి విమోచించబడి స్వేచ్ఛగా ఆ యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశించేదాని కొరకై యేసుక్రీస్తు ప్రభు యొక్క దాసులంగా మనం చేయబడతా ఉన్నాం, చేయబడ్డామనేది మనం గమనిస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రశ్న ఏంటి అంటే యేసుక్రీస్తు యొక్క రక్తములో కడగబడి కొనబడ్డావా? యేసుక్రీస్తు దాసుడుగా దాసురాలుగా ఉండటానికి ఇష్టం కలిగి ఉన్నావా? తద్వారా కలిగేటటువంటి ఆ గొప్పదైనటువంటి ఆధిక్యత, ఆ నిత్యరాజ్యం, పరలోక రాజ్యంలో ప్రవేశించగలిగినటువంటి ఆ స్థితిలో నీవు ఉన్నావా? ఒకవేళ లేకపోతే ఇది మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం.
చిన్న మాట, ప్రభా నేను పాపానికి దాసుడిగా ఉన్నాను, భ్రష్టత్వానికి దాసుడిగా ఉన్నాను, కడుపుకు దాసుడిగా ఉన్నాను, ప్రభా దయతో నన్ను క్షమించి నన్ను మన్నించి నీ రక్తములో నన్ను కడిగి కొనటము ద్వారా ఆ నిత్యరాజ్యానికి నీ బిడ్డగా ఉండేటటువంటి, నీకు వారసుడిగా ఉండేటటువంటి ఆ గొప్ప ఆధిక్యతలోనికి నీవు నన్ను తీసుకుని రాని ఒక చిన్న మాట పలకటం ద్వారా మనము ఆయన యేసుక్రీస్తు దాసుడంగా మనం చేయబడతాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒకవేళ నీవు ఇప్పటికే రక్షించబడి ఉంటే, ఒకవేళ ఇప్పటికే నువ్వు రక్షించబడి ఉంటే గనక, ఒకవేళ నువ్వు ఇంకా అమ్మబడే స్థితిలో ఉంటా ఉన్నావా, ఓడించబడే స్థితిలో ఉంటా ఉన్నావా, జయకరమైనటువంటి జీవితం నీ జీవితంగా ఉండకపోతే దేని ద్వారా నీ జీవితం జయించబడతా ఉందో లేదా ఓడించబడతా ఉందో జ్ఞాపకం చేసుకుని, ప్రభా ఇదిగో నా జీవితం దీనివల్ల ఓడిపోతా ఉంది, నీవు కనికరించు, కనికరించి దాని నుండి నేను జయ జీవితం పొందేదాని కొరకైన నీ కృపనిమ్మని చిన్న మాట పలికి ప్రభు దగ్గర క్షమాపణ పొంది యోగ్యమైన రీతిగా.